ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమంలో దేవుని వాగ్దానం కోసం ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. అందరూ బాగున్నారు కదా? ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. ఈ దిన వాగ్దానం కోసం చిన్న ప్రార్థన చేద్దాం. సర్వాధికారి, భూమి ఆకాశములను సృజించిన మా గొప్ప దేవా, నీకు వందనాలు. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి, నీ మాటలు వినటానికి మాకు ఇచ్చిన గొప్ప ధన్యతను బట్టి, సమయమును బట్టి, ఇంతవరకు మమ్మల్ని సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీ స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. సర్వాధికారి, నీకు వందనాలు ప్రభువా. నీ మాటల ద్వారా మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానము మత్తయి సువార్త 6వ అధ్యాయము 27వ వచనము. మత్తయి సువార్త 6వ అధ్యాయము 27వ వచనము. మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తును మూరెడెక్కువ చేసుకునగలడు? దేవుడు మనల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న, దేవుడు మనకేస్తున్నటువంటి ఒక ప్రశ్న ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంది. ఏంటి ఆ ప్రశ్న అంటే, మీలో ఎవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడు చేసుకునగలడు? చింత. సో మానవులమైనటువంటి మనము ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతి విషయంలో చింత కలిగి జీవిస్తూ ఉన్నాం. రేపేం చేయాలి చింత, ఎలా బ్రతకాలి చింత, ప్రతి విషయంలో కూడా చింత కలిగి జీవిస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి చింత కలిగి ఉండటం వల్ల ఏంటి ప్రయోజనమని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నాడు. చింతించుట వలన తన ఎత్తును మూరెడు ఎక్కువ చేసుకొనగలడా? ఎవరైనా సరే చింతించటం వలన ఏదైనా కార్యాన్ని చూడగలరా? ఎవరైనా సరే చింతించటం వల్ల ఏమైనా సాధించగలరా? చింతించటం వల్ల ఏమైనా కలుగుతుందా అని దేవుడు మనల్ని అడుగుతూ ఉన్నాడు. అవును ప్రియులారా, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు ప్రతి విషయంలో కూడా మనం చింత కలిగి జీవిస్తూ ఉంటాము. కాబట్టి దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, దేవుని మాట సెలవిస్తూ ఉంది, చింతించొద్దు. మీరు ఏ విషయంలో కూడా మీరు చింత కలిగి ఉండొద్దు. ఎందుకంటే చింతించటం వలన మీరేమి కూడా చేయలేరు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే, మనకు శ్రమ కలిగినప్పుడు, మనకి ఇబ్బంది కలిగినప్పుడు, మనకు బాధ కలిగినప్పుడు దేవుని సన్నిధిలో మనము ప్రార్థించే వారిగా ఉండాలి. మనము దేవుని సన్నిధిలో ప్రార్థన జీవితాన్ని బలపరుచుకునే వారిగా ఉండాలి. ఎందుకంటే ప్రార్థనతో సమస్తము సాధ్యము. ప్రార్థనలో గొప్ప శక్తి ఉంది, ప్రార్థనలో గొప్ప విజయం ఉంది. కాబట్టి దేవుడు చింతించొద్దని మనతో చెప్తా ఉన్నాడు.
ఎందుకు చింతించొద్దు అంటే చింత వల్ల మనమేమి కూడా చేయలేము. చింతించడం వల్ల మనమేమి సాధించలేము. మనం ఇంకా కృంగిపోతూ ఉంటాము. కానీ చింతించటం వల్ల ఏ చిన్న కార్యము కూడా చేయలేము. అందుకే దేవుడు అడుగుతా ఉన్నాడు, ఎందుకు మీరు చింతిస్తూ ఉన్నారు? మీరు చింతించటం వల్ల ఏమీ కూడా జరగదు. మీరు చింతించటం వల్ల ఎత్తుమూరెడు పెరగదు, ఏమీ జరగదు చింతించటం వల్ల. మరి ఏం చేయాలి అంటే దేవుని సన్నిధిలో మనము ప్రార్థించేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనము ప్రార్థించే వీరులుగా మనము ఉండాలి. ప్రార్థన గొప్ప కార్యములు జరుగుతాయి. ప్రార్థిస్తే గొప్ప కార్యములు చేయటానికి దేవుడు సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మన చింతను విడిచిపెట్టి దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా మనం ఉండాలి. కానీ మనం ఏం చేస్తామంటే ప్రతి విషయానికి మొదటిగా మనం చేసేది ఏంటంటే చింతించటం. మొదటిగా మనం చింతించటం దగ్గర నుంచి ప్రారంభిస్తాం మన జీవితాన్ని. కాదు, ఈ వాక్యం వింటున్న నీవు నేను వాక్యమును బట్టి ధైర్యము తెచ్చుకుని దేవుని మాట యందు విశ్వాసం ఉంచి, దేవుని మాట యందు నమ్మకం ఉంచి మనము చింతించటం మానేసి మన చింత యావత్తు కూడా ఆయనకి ఇచ్చినప్పుడు, మన భారం యావత్తు ఆయనకి ఇచ్చినప్పుడు ఆయన మనల్ని తెప్పరిల్ల చేస్తాడు. ఈ వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవే విషయం గురించి చింతిస్తా ఉన్నావు? ఏ విషయం గురించి బాధపడుతూ ఉన్నావు? ఈ వాక్యం వింటున్న నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యము చేయడానికి ఇష్టపడతా ఉన్నాడు. ఏంటి అంటే నీ చింతను యావత్తు ఆయనకి ఇచ్చేయి. చింతించటం మానే. చింతించటం వల్ల ఏమీ చేయలేమని దేవుని వాక్యము సెలవిస్తుంది. అయినా ఎందుకు చింతిస్తున్నావు? ఈ వాక్యము నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో వింటున్నా, ఈ వాక్యము ఎలాంటి సమయంలో నువ్వు వింటున్నా, ఈ మాట నీ కోసమే నా కోసమే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఎటువంటి చింతలో ఉన్నావు, దేని గురించి చింతిస్తూ ఉన్నావు, ఆ చింతను పక్కన పెట్టు. ఆ చింతను దేవునికి ఇచ్చేయి. ఆ చింతను దేవునికి ఇచ్చి దేవుని సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు దేవుడు మన జీవితాల్లో, మన కుటుంబాల్లో గొప్ప కార్యములు చేస్తాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించును గాక. గొప్ప దేవుడా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో చింతించడం వల్ల ఏమీ జరగదని వాక్యం ద్వారా మాతో మాట్లాడావు ప్రభు. ఈ లోకంలో మేము జీవిస్తున్నప్పుడు ప్రతి విషయంలో చింత కలిగి ఉంటుండగా ఇదిగో ఆ చింతను నీకిచ్చి ప్రభువా, నీ సన్నిధిలో ప్రార్థించడానికి నీ కృప చూపించమని, ఈ వాక్యమైన ప్రతి ఒక్కరిని విశ్వాసంలో బలపరిచి గొప్ప కార్యములు చేయమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.